ఏది ఏమైనా ఎవరైనా సరే ఈ సమస్యల్లోంచి లేకపోతే ఈ బాధల్లోంచి ఈ అన్నిట్లోంచి పూర్తిగా తొలగాలి అంటే ఖచ్చితంగా Patriji గారు చెప్పినవి అర్థం చేసుకోవాలి. ఆ జ్ఞానాన్ని మనం పెంచుకోవాలి. ఆ రకంగా మనం తయారవుతే వీటిలోంచి పూర్తిగా బయటపడే అవకాశం మనకు ఏర్పడుతుంది. అంతేగాని Patriji గారు చెప్పింది అర్థం చేసుకోకుండా మనం ఏదో కాసేపు ధ్యానం చేస్తే ఏమీ లాభం లేదండి. అంచేత మరి Patriji గారు చెప్పే వాటి గురించి ఇంకా మనం బాగా అవగాహన చేసుకోవాలి. సహజంగా ఏమనిపిస్తుంది అంటే మనందరికీ Patriji గారు చెప్పేవి మాకు తెలిసినండి, ఆ పుస్తకంలో చదివాం, ఇక్కడ చెప్పాం, ఇక్కడ అంటారు. అది కాదు ఇక్కడ ముఖ్యం. Patriji గారు చెప్పినవి మనం ఆచరణలోకి వచ్చినాయా లేదా, మనకి ఆచరణలోకి వచ్చినాయా లేదా అన్నది ముఖ్యం. ఎన్ని ఆచరణలోకి వచ్చినాయి, మీరు ఎన్ని ఆచరణలోకి తెచ్చుకోగలిగితే మరి అంత దుఃఖం మీరు బయటపడినట్టే. మీరు పూర్తిగా ఆచరణలోకి తెచ్చుకుంటే మీరు దుఃఖంలోంచి పూర్తిగా బయటపడినట్టే లెక్క. అంచేత ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే ఆ విన్న విషయాలు బాగా విశ్లేషణ చేసుకుంటూ మళ్ళా మళ్ళా మన్నం చేసుకుంటూ మళ్ళా దాన్ని ఆచరణలోకి పెట్టుకుంటూ అసలు ఎన్ని వచ్చినాయి, ఇంకా ఎన్ని ఉన్నాయి అవి విశ్లేషణ చేయాలి. ఓ మొత్తం ఎన్నో తెలుసుకోకల్లా ఆయన చెప్పిన కొద్ది విషయాలు మనం తెలుసుకుంటే ముందు గొప్ప మార్పు మనలో వస్తుంది.